యోగా అనేది ఏంటి అంటే మనం వియోగం చెందాం.
యోగా సాధన, ధ్యాన సాధన ఈ రెండూ కూడా
అసలు విగ్రహాలు, దేవాలయాలు అసలు ఏంటి అంటే
ఆధునిక యుగంలో మానవుడు ఎందుకు తన సహజ లక్షణాన్ని కోల్పోతున్నాడంటారు గురుగారు?
నువ్వు ఎలా టోటల్ క్వాలిటీ ఇండివిజువల్గా మారగలవు?
ACT ప్రేక్షకులకు నమస్కారం. ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మానవుని జీవిత విధానంలో యోగా, ధ్యానం ఈ రెండూ కూడా ప్రధాన భూమిక పోషిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఒకటి శారీరకపరమైన ఆరోగ్యాన్ని పరిరక్షించుకునేందుకు, రెండు మానసిక వికాసాన్ని పొందేందుకు. ఈ రెండు కూడా మనిషి జీవిత విధానానికి, జీవితాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు అత్యంత కీలకం. మరి ఇటువంటి సందర్భంలో యోగా సాధన, ధ్యాన సాధన ఈ రెండూ కూడా మనిషిని ఉన్నత స్థితికి తీసుకువెళ్తూ ఉన్నాయి, ఆరోగ్యాన్ని ఇస్తూ ఉన్నాయి. అటువంటి ధ్యానాన్ని మన ఏలూరు ప్రజలందరికీ ఉచితంగా అందించి వారితో సాధన చేయించేందుకు ఇక్కడకు విచ్చేశారు అంతర్జాతీయ ఆధ్యాత్మిక గురువు స్వామి మైత్రేయ. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు నమస్కారం అండి. అసలు యోగా యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటారు?
ఇది బేసిక్ ఫండమెంటల్ క్వశ్చన్ అయినప్పటికీ కూడా యోగా అనేది ఏంటి అంటే మనం వియోగం చెందాం. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడి నుంచి వియోగం చెందాం. మళ్ళీ కలయికనే యోగా అంటున్నాం. ఎక్కడి నుంచి వచ్చాం? మనం అందరం ఆత్మ అనే విషయం ప్రైమరీ ఫండమెంటల్. కృష్ణుడు అంటాడు భగవద్గీతలో, అహం ఆత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహం ఆదిశ్య మధ్యంచ భూతానమంత ఏవచ. మనం పుట్టక ముందు, మనం పుట్టిన తర్వాత, చనిపోయిన తర్వాత ఆత్మ అంటే, ఆత్మ అంటే ఒక సబ్స్టెన్స్ కాదు, కానీ ఒక కేవలం ఆ ప్రజ్ఞ, నేను ఉన్నాను అనే ప్రజ్ఞ, అది చాలా ఇంపార్టెంట్ మాట. సో మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మ నుంచి మనం సెపరేట్ అయ్యి మనస్సుగా కిందకి జారాము. ప్రాణంగా ఉన్న మనం అపానంగా బయటికి పోయి ఒకరోజు చనిపోతున్నాం. సో మళ్ళీ బేసిక్గా ఏంటి అంటే మళ్ళీ తిరిగి మనం వియోగం చెందాం కాబట్టి ఆ యోగంలోకి మళ్ళీ కలయికే యోగా.
గురుగారు, ప్రస్తుతం ఉన్నటువంటి జీవన విధానంలో పూర్తి శారీరక మానసిక ఆరోగ్యం పొందడం ఎలా అంటారు?
ఇది బేసిక్. మనకి ప్రాపంచిక జీవితంలో అందరూ ఎక్స్పెక్ట్ చేసేది ఈ రెండే.
బాడీ లెవెల్లో, మైండ్ లెవెల్లో, అఫ్కోర్స్ ఎమోషనల్ లెవెల్లో కూడా మనకి చాలా కావాలి. అంటే ఫిజికల్గా హెల్దీగా ఉండాలి, మెంటల్గా పీస్ఫుల్గా ఉండాలి, ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉండాలి అనేది ఒక ప్రాపంచిక జీవితంలో ఒక మినిమం రిక్వైర్మెంట్. సో దీని గురించి అష్టాంగ యోగంలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి ఈ 8 మనకి నిర్ణయించబడ్డాయి. ఏంటి అంటే మనం బేసిక్గా ఏంటి మైండ్గా ఫార్మ్ అయ్యి ఆ మైండ్లోనే మనకి సంస్కారాలు ఇవన్నీ మనకు ఉన్నాయి. దీని నుంచే మనకి శరీరం అనేది మేనిఫెస్ట్ అయ్యింది. సో మళ్ళీ మనం ఎక్కడ సంస్కారాలు ఉన్నాయో ఆ సంస్కారాలను కంప్లీట్గా నిర్మూలిస్తే అప్పుడు సంపూర్ణ శరీరంగా తయారవుతాం మనం. మన వ్యాధులు ఇవన్నీ ఏంటి అంటే మనలో ఉన్న సంస్కారాల వల్లనే. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. మనకి వ్యాధి, ఈ డిసీజెస్ ఇవన్నీ ఎట్లా మనలో is disturb అవటమే డిసీజు. ఈ is disturb అవడానికి కారణం మనలో ఉన్న కర్మలు, మనలో ఉన్న ఈ అపారంగా కిందకి దిగజారి చాలా వరకు ప్రాబ్లమ్స్ తెచ్చుకొని, అందుకనే మనకి మనసులో ఇలాంటి రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? మళ్ళీ మనం ఆ కర్మల్ని, ఆ సంస్కారాల్ని నిర్మూలిస్తే చాలు, ఫంటాస్టిక్గా మనం మారిపోవటం జరుగుతూ ఉంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, సో యమ నియమ, అహింస, సత్య, అస్థేయ, బ్రహ్మచర్య, అపరిగ్రహ, శౌచ, సంతోష, తపః, స్వాధ్యాయ, ఈశ్వర ప్రణిధానాన్ని, ఈ యమనియమాలు బేసిక్గా మనకు కావాలి. అప్పుడే మనం కరెక్ట్గా ఉండగలం. ఆసన ఏంటి అంటే ఫిజికల్ బాడీ మ్యానిపులేషన్. ఆసన అంటే స్థిరం సుఖం ఆసనం, స్థిరంగా ఉండాలి. ఎప్పుడైతే మన శ్వాస కదులుతుందో, మార్పు చెందుతుందో, అక్కడ మన ప్రాణంలో కూడా మార్పు ఉంది. అలాగే ఎక్కడ ప్రాణంలో కదలికలు ఉన్నాయో అక్కడ మనసులో కూడా కదలికలు ఉన్నాయి. ఎప్పుడైతే మనం ఈ ఆసన అనేది సంపూర్ణంగా కరెక్ట్గా చేస్తూ ఉన్నామో, స్థిరంగా ఉండాలి, సుఖంగా ఉండాలి. ఇది చేయగలిగితే కరెక్ట్గా, అప్పుడు మెల్లగా నెక్స్ట్ విషయం ప్రాణాయామాల్లోకి వెళ్ళాలి. ఆ ప్రాణాయామాలు ఏంటి? ప్రాణాయామ కదలిక వల్లనే మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. కాబట్టి మనం ఎప్పుడైతే ఈ ప్రాణాయామాలు, ఆసనాలు కొద్ది కరెక్ట్గా నేర్చుకొని వెళ్తామో, మనలో బాడీలో కరెక్ట్గా మార్పులు జరుగుతాయి. అలాగే మనకి ప్రాణంలో కూడా మార్పులు జరుగుతాయి. ఏంటి అంటే తస్మిన్ సతి శ్వాస ప్రశ్వాస యోర్గతి విచ్ఛేద ప్రాణాయామ. మన మైండ్ వలన ఆ ప్రాణం రకరకాల విధాలుగా బయటికి పోతూ ఉంది. ఈ పంచప్రాణాలు, పంచ ఉపప్రాణాలు, ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన. అలాగే ఉపప్రాణాలు నాగము, కూర్మము, కృకరము, ధనంజయము, దేవదత్తము. ఇవి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ప్రసరింపబడతాయి. అయితే ఎప్పుడైతే మనం ప్రాణాయామ కరెక్ట్గా చేస్తామో అవి సెటరైట్ అయ్యి ఎక్కడుండాలో అక్కడికి వైపోయి ఈ సతి శ్వాస ప్రశ్వాస వేరే వేరే విధాలుగా మనలో మార్పులు చెందుతూ ఉండేటప్పుడు మనకి మెల్లమెల్లగా మైండ్లో మార్పులు వచ్చి మనకి రోగాలు కూడా వస్తున్నాయి. సో ఈ ప్రాణాయామాలు కరెక్ట్గా చేసుకొని మెల్లగా ప్రత్యాహారాలకి మనం వెళ్ళాలి. ఇది ఏంటి అంటే స్వవిషయే సంప్రయోగే చిత్త స్వరూపానుకార ఇవేంద్రియానాం ప్రత్యాహార. ఈ ప్రత్యాహారం ఏంటంటే మనం ఎప్పుడు కూడా బాడీ ఎప్పుడు అవుట్వర్డ్, మైండ్ అవుట్వర్డ్, కళ్ళు బయటికి వెళ్తున్నాయి, చెవి బయటికి వెళ్తుంది శబ్దంకి, అలాగే ముక్కు, నాలుక, స్పర్శ అన్నీ బయట వైపు వెళ్ళిపోతున్నాయి. దీన్ని ఇన్వర్డ్గా డైవర్ట్ చేయటానికే ప్రత్యాహార అంటాము. సో ప్రత్యాహార తర్వాత ధారణ, దేశబంధ చిత్త ధారణ అంటే ఒక కాన్సన్ట్రేషన్, ఏ విధంగా బ్రెత్ వైపు కానీ ఒక ప్రాణం వైపు కానీ ఒక పాయింట్ ఇన్వర్డ్ are outward, దేశ స్వదేశ, ఏ స్వదేశం ఏ ప్రదేశంలో అయితే మనం పెడతామో కరెక్ట్గా ఆ కాన్సన్ట్రేషన్ని ధారణ అంటాం. మెల్లగా ధ్యానం వైపు వెళ్ళాలి. ధ్యానం అంటే ఏంటి అంటే ధీ ప్లస్ యానం. ధీ అంటే ఇంటలెక్ట్, ఆ ఫ్లో ఆఫ్ అవేర్నెస్, దాని వైపు మనం డైవర్ట్ చేయడానికే ధ్యానం. తత్ర ప్రతి ఏకతానత ధ్యానం. తత్ అంటే అది, ప్రతి ఏకతానత ధ్యానం. ఆ కాన్సన్ట్రేషన్ అనే పాయింట్ లైన్గా మారుతుంది. మెల్లగా ధ్యానం సమాధి వైపు వెళ్ళాలి. తదేవ అర్ధమాత్ర నిర్భాస స్వరూప శూన్యమేవ సమాధి. సమా ప్లస్ the అంటే ఈక్వానిమస్ ఇంటలెక్ట్. మెల్లగా మెల్లగా ఈ ధ్యానమే సమాధి అవుతుంది. దీనికి ఒక స్కిల్డ్ ఒక ప్రోగ్రామ్ ఇది. దీన్ని ఎప్పుడైతే మనం కరెక్ట్గా ఇవన్నీ చేసుకుంటూ ఉంటామో అప్పుడు మీరులో ఈ 8 కాన్సెప్ట్లు, డైరెక్షన్స్ అన్నీ కరెక్ట్గా వెళ్ళి మైండ్ వెళ్ళి ఆత్మ వైపు వెళుతుంది. మెల్లగా ఈ మైండ్ వెళ్ళి ఆత్మ వైపు వెళ్ళేటప్పటికీ ఈ మైండ్ అండ్ మర్జర్ ఎప్పుడైతే ఆత్మ మర్జ్ అవుతాయో అప్పుడు ఇంకొక విషయం జరుగుతుంది. అది ఆత్మ లేని విషయం, ఒక్క ఈశ్వరుడే ఉన్నాడు అనే ఒక తత్వంలోకి మనం వెళ్తాం. అది అద్వైతంలోకి వెళ్తాం. ఇప్పటి వరకు ద్వైతంలో ఉన్నది అద్వైతంగా మారుతుంది. ఇంకా నథింగ్ is there అనే విషయాన్ని అర్థం చేసుకోవటమే బుద్ధుడు కూడా చెప్పాడు, కృష్ణుడు చెప్పాడు, ఈశ్వరుడు కూడా ఇదే మాట్లాడాడు.
గురుగారు, అంటే ప్రస్తుతం ఆధునిక యుగంలో మానవుడు ఎందుకు తన సహజ లక్షణాన్ని కోల్పోతున్నాడు అంటారు గురుగారు?
చాలా మంచి క్వశ్చన్ ఇది. అసలు ఈశ్వరుడుగా ఉన్న తను సదాశివుడుగా మనం ఏంటి అంటే, ఏదైతే పంచమహాభూతాలు అని అన్నామో, ఇప్పుడు ఉన్న సమాజంలో ఉన్న వాల్యూస్ అన్నీ కూడా మార్చేశారు. టోటల్గా ఏంటి అంటే, ఆకాశం అంటే ఆ సదాశివతత్వం, వాయువుగా శివతత్వం, శివుడు, వాయువు అంటే శివుడు. ఆ వాయువు నుంచి అగ్ని రుద్రుడు, ఆ రుద్రుడి నుంచి మనస్సు అంటే విష్ణు. ఇవి వీళ్ళందరూ దేవుళ్ళు కాదు. యాక్చువల్గా ఏంటి అంటే విష్ణువు అనేది మనస్సు, మనస్సు నుంచి అహంకారం అనేది అంటే బ్రహ్మతత్వం. ఈ బ్రహ్మ, విష్ణు, రుద్ర, శివ, సదాశివ ఇవన్నీ కూడా ఒరిజినల్ ఉపనిషత్స్ ప్రకారం ఏంటి అంటే మనలో ఈ నేను అనే స్టార్ట్ అయ్యే ఆ అహం అనేది, అహంకారం కాదు, అహం, నేను అనేది స్టార్ట్ అయ్యి మెల్లగా డెవల్యూషన్ అవుతూ అసలు విషయాల్ని ఆ ప్రాణం ఏంటి, ఆ మహాప్రాణంగా మనం, ఆ చైతన్యం ఆ మహాప్రాణంగా ఉండవలసిన మనం అపానంగా కింద వైపు వెళ్ళిపోతూ ఈ చైతన్యమే ఎనర్జీగా మారుతూ ఆ శివతత్వమే పార్వతిగా మారి ఆ శక్తి, ఆ శివాశక్తి ఎప్పుడైతే కిందకి పోతుందో, ఆ ఎనర్జీ అంతా కింద వైపు వెళ్ళిపోతుందో, ఒకరోజు నీలో ఆ కాన్షియస్నెస్ సంపూర్ణంగా నశిస్తుంది. అప్పుడు నీలో ప్రాణం అంతా సంపూర్ణంగా హరించిపోయి నీలో ఇక శివమంతా శవంగా మారుతాం. ఇవన్నీ కూడా మళ్ళీ ఆ సదాశివుడుగా, ఆ ఈశ్వరుడుగా మారటమే మనం యోగం. ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి ఈ సంస్కారాలని? మనం నేను అనే ఆ అహం నుంచి అహంకారంగా మారింది.
మళ్ళీ తిరిగి ఆ రివర్స్ చేయటమే, ఈ అపానాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ప్రాణంలో కలయికే ఇది భగవద్గీతలో చెప్పబడింది. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణ అపానం తదాపరే ప్రాణ అపాన గతిరుద్వ ప్రాణాయామ పారాయణ. ఇది ఇన్ని పారాయణం చేయమంటే ఇప్పుడు అందరూ శ్లోకాల్ని బైహార్ట్ చేస్తారు. బైహార్ట్ చేసినంత మాత్రాన ఇది శబ్ద ప్రధానం కాదు, భావ ప్రధానం. ఎప్పుడైతే మనం ఇది అనుష్ఠానం చేయాల్సిన గ్రంథం కానీ కేవలం పారాయణం అంటే ఇది కాదు. కృష్ణుడు పారాయణం చేయమని చెప్పింది ఈ ప్రాణాయామాన్ని పారాయణం చేయమన్నాడు. అపానే జుహోతి ప్రాణం ప్రాణ అపానం తదాపరే ప్రాణ అపాన గతి రుద్వ ప్రాణాయామ పరాయణ. ఇది చేయమంటే సమాజం ఏం చేసింది? ఒక విగ్రహంగా మార్చుకొని, ఆయన ఎక్కడ చెప్పలే మై సర్వాణి కర్మాని అంటే నీలో ఉన్న ఆత్మ, నాలో ఉన్న ఆత్మ, ప్రతి వాళ్ళలో ఉన్న ఆత్మ, ఆ జీవాత్మ, ఆ పర ఆత్మ, ఆ పరం ఆత్మ అంతా ఒకటే. ఎప్పుడైతే మనం డైరెక్షన్ కరెక్ట్గా తెలుసుకోకుండా కింది వైపు వెళ్ళిపోయి సంస్కారాలని పెంచుకొని అదే ఈశ్వరుడు ఆ అసలు నేనుని మర్చిపోయి ఆ బిగ్ ఆ అసలు నేనుని మర్చిపోయి ఈ స్మాల్ ఐలోకి వెళ్ళిపోయి దూరిపోయి ఒకరోజు తనకు తనే మర్చిపోయి నాశనం అవుతున్నాడు. ఇది అంతటికి కారణం ఏంటి? ఆత్మ మనసుగా మారి ప్రతి జన్మ దిగజారి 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 ఎన్నో జన్మలుగా మనం కిందకి పోయి లాస్ట్కి ఈ మనస్సు మళ్ళీ ఆత్మగా, ఆ జీవాత్మ వెళ్ళి మళ్ళీ ఆ పర ఆత్మ, ఆ పరమాత్మగా మారటానికే ఉద్దేశించబడింది. అంటే అసలు స్పిరిచువాలిటీ అంటే ఈ రిలీజియన్ కాదు. ఈ రిలీజియన్ ఇది అంతా ఆగిపోయి spirituality begins where religion ends. ఎప్పుడైతే ఇదంతా నువ్వు ఎవరున్నారని ఇక్కడ ఇండియాలో ఒక దేవుడు, సౌదీ అరేబియాలో ఒక దేవుడు, ఇజ్రాయెల్లో ఒక దేవుడు ఉన్నారా? ఇంతమంది దేవుళ్ళు ఉన్నారా? ఎక్కడా లేరు. నీలో ఉన్న చైతన్యమే, సంపూర్ణ చైతన్యమే నీలో ఉన్న దైవత్వం. ఈ శక్తిగా ఆ శివం కేవలం శక్తిగా మారి కింద వైపు వెళ్ళిపోయి నీవెవరో నువ్వే మర్చిపోయి ఇదంతా ఏదైతే ఆ అద్వైతంలో ఉండాల్సిన ఈశ్వరుడు కిందకు జారి మెల్లమెల్లగా రకరకాల విధాలుగా జన్మలెత్తి జర వ్యాధి మృత్యు ఎన్నోసార్లు ఎత్తి ఈ మనసు దిగజారి ఆ మనసు మళ్ళీ మైండ్ మాడిఫై అయిపోయి అయిపోయి ఆ removal of mental modifications is yoga. ఆ చిత్తవృత్తులు కంప్లీట్గా నిర్మూలించి మళ్ళీ మన ఒరిజినల్ స్థితికి రావటమే రియల్ అయిన రియలైజ్డ్ స్పిరిచువాలిటీ.
ప్రత్యేక కార్యక్రమంలో ఇప్పుడు స్వల్ప విరామం తీసుకుందాం. విరామనంతర కార్యక్రమానికి పునఃస్వాగతం. గురుగారు, ఇది అనేక మందికి ఉన్నటువంటి ఒక సందేహం. వేదాలకి పురాణాలకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏమంటారు?
ఇది అసలు దేవాలయం మీరు థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోతే ఓన్లీ ధ్యాన మందిరాలే ఉన్నాయి. యాక్చువల్గా అక్కడ విగ్రహాలు లేవు, ఏమీ లేవు. ఏంటి అంటే ఆ గర్భగుడి, ఏ గర్భగుడి అయితే దానికి ఎంటీ ప్లేస్, అది అంతా కూడా నీలో ఇది మార్పులుగా వచ్చి ఈ మెటీరియలిస్టిక్ లైఫ్లో బాగా దిగజారి ఇవన్నీ కూడా ఈ విగ్రహాలు ఇది అంతా కూడా కిందకి జారిపోతూ ఉన్నాం. యాక్చువల్గా ఉపనిషత్స్లో ఎక్కడా కూడా ఏమీ లేదు. ఆ ఏమున్నది? ఉన్నది నీలోనే, మొత్తం నీలోనే. ఆ నేను అనే ఆ సోర్స్ ఆఫ్ ఆత్మ వైపు వెళ్ళటమే. ఏమంటారంటే ప్రణవో జ్ఞాత్వ ప్రణవో బ్రహ్మ నిర్భయ ప్రణవో నిత్యయుక్తస్య నా భయం విద్యతే క్వచిత్. ఎవరు దేవుడు? నీలో ఉన్న ఈ ప్రణవమే. ఎక్కడుంది ఆ ప్రణవం? ఆ ప్రణవం అంటే ఓం అనే బయటకు అరిచే ఈ గ్రాస్ది కూడా కాదు. అది ఏం చెప్తారు అంటే ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ. ఏకాక్షరం, ఆ సౌండ్ ఎప్పుడూ ఉంది, లోపల జరుగుతూ ఉంది. ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరణ్. ఆ అనుస్మరణ ఎప్పుడూ కూడా దాంట్లోనే ఎప్పుడైతే ఉంటావో, నీ ప్రాణంతో నువ్వు ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నీకు ఇక ఏమీ ఆపలేదు. మనస్సు, చిత్తం, బుద్ధి, అహంకారం. అహంకారం అంటే ఆలోచనలు ఎక్కువయ్యి ఎప్పుడూ కూడా అది ఆత్మవైపు వెళ్ళకుండా ఉంటుంది కాబట్టి దాన్ని దూరంగా పెట్టాలి అని దాన్ని శూద్ర అన్నారు. ఇవి కాస్ట్లు కావు. మేదరి, కొమ్మరి, ఇవన్నీ కూడా కమ్మరి, this is అయ్యి వేరు. దాన్ని మెల్లమెల్లగా ఎప్పుడైతే సమాజంలో మార్పులు వచ్చి ఒక వెస్టెడ్ ఇంట్రెస్ట్ క్రియేట్ అయిందో మెల్లగా ఒక పొలిటీషియన్, ఒక కింగు, ఎంపరరు అవన్నీ వచ్చేసారు. ఇన్ని రాజ్యాలు ఉన్నాయా? ఇన్ని రిలీజియన్స్ ఉన్నాయా? ఇన్ని దేవతలు ఉన్నారా? ఎక్కడా లేరు. పవర్ ఎంపవర్మెంట్, వాళ్ళే యంత్రాంగం, జైళ్ళు, ఒక పోలీస్ యంత్రాంగం, ఒక ఆర్మీ, ఇవన్నీ ఏం చేసుకుంటారు? ఎవరైతే ఒక emperors, rulers, democracy, socialism, communism, ఒక మోనార్కు, ఇలా ఇవన్నీ ఏర్పడి ఇక్కడ దేవుళ్ళు, దేవతలు ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. ఎక్కడ అక్కడ ఒక కింగ్డంలో ఇజ్రాయెల్లో ఒక దేవుడు, ఒక బ్రిటన్లో ఒక దేవుడు, ఇండియాలో ఒక దేవుడు లేదు. ఇదంతా కూడా there is only one చైతన్యం, ఒకే ఒక కాన్షియస్నెస్. ఆ చైతన్యం నుంచే ఇవన్నీ వచ్చాయి. అసలు విగ్రహాలు, దేవాలయాలు అసలు ఏంటి అంటే, మీరు పెద్ద పెద్ద టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా మీరు గమనిస్తే ఆ గోపురం ఎంట్రన్స్లు 4 ఉంటాయి. ఆ 4 ఏంటంటే 2 కళ్ళు, 2 చెవులు. గోపురం ఎంట్రన్స్లు 4 దాటి లోపలికి వెళ్తే 3 ఎంట్రన్స్లు ఉంటాయి. ఏంటి అంటే ఆ 2 ముక్కు రంధ్రాలు, ఒక నోరు. ఇంకా లోపలికి వెళ్ళి గర్భగుడిలోకి మనం ఎప్పుడైతే వెళ్తామో అక్కడ 2 ఎంట్రన్స్లు ఉంటాయి. ఆ 2 ఎంట్రన్స్లు ఏంటి అంటే మన చిన్న నాలుక దగ్గర ఆ 2 కన్నాలు బయటికి పైకి పోతున్నాయి అవి. ఇవన్నీ కూడా ఇది నవరంధ్రాలు అంటే అసలు నవరంధ్రాలు ఇవి. ఇవి పురుష, ఆ పూర్ణ పురుష, ఆ పురుష అనే దాని నుంచి మనం కింద వైపు వచ్చి ఆ పురుష నుంచి ప్రకృతి వైపు, ఆ శివం నుంచి శక్తి వైపు దిగజారి ఇవన్నీ కూడా టెంపుల్. మీరు ధ్వజస్తంభం ఏదైతే టెంపుల్లో ధ్వజస్తంభం ఉందో మీ స్పైనల్ కార్డే. ఏ శబ్దం అయితే అక్కడ గంటలు కడుతూ పోతున్నారో ఆ గంట మీలోనే ఆ ప్రణవనాదం ఏదైతే శబ్దం వస్తూ ఉందో మీరు ధ్యానంగా చేస్తూ ఆ ప్రాణాయామంగా చేస్తూ ఎప్పుడైతే ఆ కిందకి పైకి ఎప్పుడు శబ్దం ఎప్పుడు వస్తూ ఉందో అదే అసలైన గంట. ఇదంతా కూడా మెల్లమెల్లగా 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 దిగజారిపోయి ఇవన్నీ బయట వైపు వెళ్ళిపోయాం, అసలు విషయాలు మర్చిపోయాం. ఇది దానికి ఎగెనిస్ట్ మనం కాకపోయినా అది చిన్నపిల్లలకి ఎల్కేజీ, యూకేజీ, ఏదో డిగ్రీ అంతవరకే. మనం ఏంటి అంటే అద్వైతం వైపు, ఈ ద్వైతం, విశిష్టాద్వైతం, అసలైన అద్వైతం నీలోనే ఈశ్వరుడు ఎక్కడ స్టార్ట్ అయింది అక్కడికి వెళ్ళటానికి నువ్వు లోపలికి వెళ్ళాలి. నువ్వు ఎలా నువ్వు టోటల్ క్వాలిటీ ఇండివిజువల్గా మారగలవు, నీ ఫిజికల్గా ఎలా హెల్తీగా ఉంటావు, అన్నీ నీకు ఇక్కడే ఉన్నాయి.
నువ్వు నీ లోపల ఈర్ష్య, ద్వేషం, ఎవరో ఎవరో ఓన్లీ దేవుడు అంటే సంస్కృతం వస్తుందా, మన భాష అర్థం కాదా, లేకపోతే హీబ్రూ లాంగ్వేజ్ కావాలా, లేకపోతే అరబిక్ లాంగ్వేజ్ కావాలా? అప్పుడున్న లాంగ్వేజ్లు అయ్యి, అంతేగాని లాంగ్వేజ్ కాదు. ఇక్కడ ఒక ఇంటర్ప్రెటర్ అక్కర్లేదు. ఒక ప్రాక్సీ కాల్ క్లాస్ రూమ్లో ఒక ప్రాక్సీ చేస్తే ఆయన మీరు అటెండెన్స్ పలికితే మీకు అటెండెన్స్ వచ్చినట్ట? ఏం చెప్తున్నారు? ఎక్కడికి వెళ్ళింది సమాజం? మళ్ళీ మనం ఎంత వాల్యూస్తో ఉన్నాం? ఏ విధంగా అయితే నేను భగీరథలో నేను ఫస్ట్ నా ఎక్స్పెడిషన్స్లో Himalayan Mountaineering Institute, Nehru Institute of మౌంటైనీరింగ్లో వెళ్ళేటప్పుడు ఆ Bhagirath the first stages, Gaumukh glacier, Gangotri ఎలా ఉంటుందంటే 12 అడుగుల లోతు రాయి, చిన్న పెబుల్ is crystal clear. Hooghly నది అదే గంగా ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమైంది, శవాలు కూడా వేసేసేవాళ్ళు ఆ రోజుల్లో. అయితే ఇప్పుడు గవర్నమెంట్స్ మార్చాయి, కానీ అలాగే మన సాంప్రదాయం కూడా. బుద్ధుడు వచ్చేటప్పటికి ఎలా ఉంది, అన్నీ సూపర్స్టిషన్స్ ఎప్పటికప్పుడు. అలాగే నది ఏ విధంగా అయితే చెత్తంతా వస్తుందో అలాగే మనలో కూడా వచ్చేసింది. అసలు విషయాలు మరుగున పడిపోయాయి. ఏదైతే నువ్వే ఈశ్వరుడు అనే తత్వాన్ని నుంచి మెల్లమెల్లగా జారుతూ పోయాం. స్పర్శాన్ కృత్వ బాహిర్బాహ్యాంశ్, కృష్ణుడు చెప్తున్నాడు, స్పర్శాన్ కృత్వ బాహిర్బాహ్యాంశ్ చక్షుష్ చైవాంతరే బ్రువో, నీ భ్రువు మధ్యంలో పెట్టుకు ఎక్కడైతే బొట్టు పెడుతున్నావో అక్కడికి వెళ్ళావా, స్పర్శాన్ కృత్వ బాహిర్బాహ్యాన్ చక్షుష్ శైవాంతరే బ్రువో ప్రాణాపానం సమౌ కృత్వ, ఈ ఆనాపాన సత్తి ఇదియే, ప్రాణాప్రాణం సమౌ కృత్వ నాసాభ్యంతర చారిణౌ. ఎక్కడ ఆ నాసోఫారింగ్స్లో నువ్వు ఈక్వేట్ చేసి ఆ ఫ్రిక్షన్, ఆ యజ్ఞం చేసి, ఆ ప్రాణాయామాలు చేసి నీ ప్రణవనాదాన్ని నువ్వు సృష్టిస్తావో నీకు రోగాలు రావు, ప్రాబ్లమ్స్ రావు. ఎప్పుడైతే మనం ఇక్కడ చనిపోతామో you will take a pure mind of God. ఇప్పుడేంటి, a partial mind. That is why we are born again. ఇదే మాట సింపుల్. ఎప్పుడూ కూడా మనం ఎప్పుడైతే ఈ మైండ్ని ప్యూరిఫై చేస్తామో అప్పుడే మనం ప్యూరిఫైడ్గా ఉంటాం. ఈ ప్యూరిఫైడ్ స్టేట్లో ఏం చేయాలా, ధ్యానం ఎలా చేయాలా, అది కూడా ఉంది.
ఎలా మనం ఈ బాడీని ఎరెక్ట్గా పెట్టుకొని, మీరు ప్రాణాయామాలు చేసుకొని, ఆ ప్రాణం ఎలా చేసుకొని, ఆ అపానం ప్రాణంతో ఉండి, అదే ప్రాణ అపాన సతీ, దానితో ఉండమంటే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఎవడో మనకి అది కొంతవరకు చిన్నపిల్లలకి మర్చిపోకుండా ఉండడానికి ఈ రిలీజియన్లో కొన్ని కొన్ని చిన్న చిన్నవి పెట్టారు. మీరు చేసే ఇప్పుడు హారతి ఇస్తున్నారు, మీరు కళ్ళకు అద్దుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అప్పుడు? అసలు ఆ జ్యోతి, ఆ విగ్రహంలో జ్యోతి, పక్కన వాళ్ళు ఆత్మజ్యోతి, నీలో జ్యోతి, అంతా ఒకటే అనేది చూస్తున్నావా? లేదు. దూసుకొని వెళ్తూ ఇప్పుడు ప్రయాగరాజ్లో చూడండి, అంతమంది తోపులాటలో ఎంతమంది చనిపోయారు. ప్రతి దగ్గర కూడా తోపులాటలు, టెంపుల్లో, తిరుపతిలో ఎక్కడ ఏముంది అన్నీ కూడా. తిరుపతిలో ఏంటి ఆ 7 కొండలవాడ అంటే ఈ 7 కొండలే, నీలో ఉన్న 7 కొండలే. ఆ 7 కొండలేంటి? మూలాధార చక్ర, స్వాధిష్టాన చక్ర, మణిపురి చక్ర, అనాహత చక్ర, విశుద్ధి చక్ర, ఆజ్ఞాచక్ర, సహస్రార చక్ర. ఈ 7 కొండలే. ఆ 7 కొండలు కనిపిస్తాయి కానీ 7 కొండల వాడు నీలోనే ఉన్నాడు. హరిద్వార్లో హరిద్వారాలే కనిపిస్తాయి కానీ హరి నీలోనే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళు, మానస సరోవర్ వెళ్ళు, ఆ మనస్సే సరోవరం. మానస సరోవరంలో, మనస్సు సరోవరంలో నువ్వు దూకి నీ ఆత్మవైపు నువ్వు వెళ్ళటమే కదా. అసలు విషయాలేవి? అసలు విషయాలు మరుగున పడిపోయాయి. కొంత రీజన్స్, పవర్, పాలిటిక్స్, స్వార్థపరులు మెల్లమెల్లగా తీసుకెళ్ళిపోయారు. దానికి ఏ రిలీజియను అక్కర్లా. లోపలికి వెళ్ళి క్లీన్ చేసుకో, లోపలికి వెళ్ళి నీ మనల్ని క్లీన్ చేసుకో. సో దాని లోపలికి వెళ్ళడానికి నీ లోపల ప్రాణాయామాలు చేసుకొని, నీ లోపలే ధ్యానం చేసుకొని, నీ లోపలే ఆ చైతన్యం ఎక్కడుందో, ఆ నేను ఎవరు, ఆ స్క్రీన్ని పట్టుకోవాలా. ఇప్పుడు ఏంటి అంటే మనం సినిమాలను పట్టుకున్నాం, అదే స్క్రీన్ మీద ఎన్నో సినిమాలు జరుగుతాయి. ఒకసారి కామెడీ, ఒకసారి విలను, ఒకసారి హ్యూమరు, ఒకసారి ఫన్ను, ఒకసారి క్రయింగు. అసలు స్క్రీన్ ఎవరు? నీలో ఉన్న ఆ అసలైన స్క్రీను నీవే, ఆ ఈశ్వరతత్వం. ఆ ఈశ్వరతత్వాన్ని వన్స్ అగైన్ మనం గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్తే సరిపోతుందని I wish you all the best. God bless you.
విన్నారు కదండి, స్వామి మైత్రేయ మనకి చాలా విషయాల్ని తెలియజేశారు. అంటే ఆధ్యాత్మిక జీవితాన్ని అవలంబిస్తూనే శారీరకంగా మానసికంగా ఉన్నతిని పొందడానికి, తను చేస్తున్న పనిని సక్రమంగా నిర్వర్తించటానికి యోగ సాధన, ధ్యాన సాధన అనేవి అత్యంత ప్రాముఖ్యతని పొంది ఉన్నాయని చెప్పి స్వామి మైత్రేయ తెలియజేస్తూ ఉన్నారు. స్వామి చెప్పిన విధంగా అందరూ యోగా ధ్యాన సాధన చేసి ఉన్నత స్థితిని పొందాలని మనసారా ఆకాంక్షిద్దాం. ఇదండి నేటి ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.